రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి 2 మే 2024 సంవత్సరం. ఈరోజు మనం యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత మనం తెలిసిన కొన్ని మార్కెట్లు, 10 మార్కెట్ల దాకా ధరలు ఎలా అనేది మీకు కేవలం ఒక నిమిషంలో అనేది మీకు అప్డేట్ ఇచ్చేస్తా. సోది లేకుండా అయితే మీకు అన్ని మార్కెట్లు లైవ్ మీకు అప్డేట్ ఇచ్చేస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తుంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా సోది లేకుండా మీకు కేవలం 1.5 నిమిషాలు అనేది మీకు 10 మార్కెట్లు రేట్లు అనేది సింపుల్గా తెలిసిపోతాయి. అంటే ఏం తొందర పెట్టేది ఉండదు. ఇన్ని పొడికాయలు గిడికాయలు టాప్ రేట్లు ఏ విధంగా పడినాయని మీకు తెలియజేస్తా. ముందుగా హొసూరు వచ్చేసి 30 కిలోల బాక్స్, 28 కిలోల బాక్సు 450. కలికిరి చిన్న బాక్సు 14 నుంచి 15 కిలోలు ఉంటుంది. 120 నుంచి 200 రూపాయల దాకా వెళ్ళింది టాప్ రేటు కలికిరి. పలమనేరు 14 నుంచి 15 కిలోల బాక్సు 200 రూపాయలు. కోలార్ చిన్న బాక్స్ వచ్చేసి 240 రూపాయలు కోలార్ మార్కెట్. పాలని 280 రూపాయలు. కోలార్ టార్గెట్ చెప్పారు 240 రూపాయలు, 245 రూపాయలు అంటే టాప్ కోలార్లో. వడ్డీపల్లి వచ్చేసి చిన్న బాక్సు 230 రూపాయలు. వికోట చిన్న బాక్స్ 14 నుంచి 15 కిలోల బాక్స్ 200 రూపాయలు. మదనపల్లి టాప్ వచ్చేసి 440 రూపాయలన్న. సరుకు అయితే సేమ్ నిన్న మాదిరి వచ్చింది, భారీగా వచ్చిందని చెప్పొచ్చు. ఏ విధంగానూ సరుకు అనేది తగ్గలేదు. ఓకేనా? ఇంతకు మించి అయితే అప్డేట్ ఏం లేదు. మీకు కేవలం ఒక నిమిషంలో అనేది అన్ని మార్కెట్లో రేట్లు అన్ని అప్డేట్ చేస్తాను. రోజు అనేది మీకు కంటిన్యూగా అప్డేట్ చేస్తుంటా కాబట్టి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 1000 లైక్స్ అని టార్గెట్ పెట్టాం, ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారని తెలియజేస్తూ ఇంకా ఈ వీడియో ఇక్కడ ముగించేస్తున్నా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మించి అయితే అప్డేట్ లేదనా.